Hi guys, welcome to Yuva Academy. ఈరోజు ఈ వీడియోలో ఢిల్లీ సుల్తాన్ల యొక్క వంశాల కోసం కోడ్ రూపంలో గుర్తించుకుందాం. అయితే ఆ వంశాలలో మొదటి వంశం ఏది, చివరి వంశం ఏది, ఆ వంశాలను వరుస క్రమంలో ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎక్కువ కాలం ఏ వంశం పరిపాలించింది, ఈ టాపిక్స్ అన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవడం కోసం ఒక చిన్న కోడ్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇక్కడ వంశాలని ఫస్ట్ చూసుకున్నట్టయితే బానిస వంశం ఇయర్ చూసుకున్నట్టయితే పన్నెండు వందల ఆరు నుండి పన్నెండు వందల తొంభై. నెక్స్ట్ ఖిల్జీ వంశం పన్నెండు వందల తొంభై నుండి పదమూడు వందల ఇరవై. నెక్స్ట్ తుగ్లక్ వంశం పదమూడు వందల ఇరవై నుండి పద్నాలుగు వందల పద్నాలుగు. నెక్స్ట్ సయ్యద్ వంశం పద్నాలుగు వందల పద్నాలుగు నుండి పద్నాలుగు వందల యాభై ఒకటి. నెక్స్ట్ లోడీ వంశం పద్నాలుగు వందల యాభై ఒకటి నుండి పదిహేను వందల ఇరవై ఆరు. ఇక్కడ కోడ్ చూసుకున్నట్టయితే బాకీ తీసుకోలేదు, బాకీ తీసుకోలేదు. బా అంటే బానిస వంశం, కి అంటే ఖిల్జీ వంశం, తి అంటే తుగ్లక్ వంశం, సు అంటే సయ్యద్ వంశం, లే అంటే లోడీ వంశం. కోడేంటి? బాకీ తీసుకోలేదు. బా అంటే బానిస వంశం, కి అంటే ఖిల్జీ వంశం, తి అంటే తుగ్లక్ వంశం, సు అంటే సయ్యద్ వంశం. అంటే సు అనేది సా కదా, సో సయ్యద్ వంశం. తీసుకోలే, లే అంటే లోడీ వంశం. మొదటి వారు ఎవరు? బానిస వంశం. చివరి వారు ఎవరు? లోడీ వంశం. కోడేంటి? బాకీ తీసుకోలేదు. మొదటిది బానిస వంశం, చివరిది లోడీ వంశం. నెక్స్ట్ చూసుకున్నట్టయితే అదేవిధంగా ఎక్కువ కాలం పరిపాలించేవారు ఏ వంశం వారు అంటే ఇక్కడ ముందుగా అబ్జర్వ్ చేసుకున్నట్టయితే మొత్తం కూడా ఐదు వంశాలు అయితే ఉన్నాయి. మొదటి రెండు బాకీ, లాస్ట్ రెండు సూలే, మధ్యలో మిగిలిందేంటి? తి అంటే తుగ్లక్ వంశం. పైన రెండు కింద రెండు వదిలేస్తే మధ్యలో ఏ వంశం మిగిలింది? తుగ్లక్ వంశం అయితే మిగిలింది. సో ఎక్కువ కాలం పరిపాలించిన వంశం ఏ వంశం ఏది అంటే తుగ్లక్ వంశం. అదేవిధంగా ఎక్కువ కాలం పరిపాలించేవారు ఐదు వంశాలలో మధ్యలో ఉన్న వంశం తుగ్లక్ వంశం కాబట్టి ఎక్కువ కాలం పరిపాలించింది తుగ్లక్ వంశం. సో కోడ్ మళ్ళొకసారి, బాకీ తీసుకోలేదు. ఈ కోడ్ అనేది ఈజీగా గుర్తుపెట్టుకునే విధంగా ఉంది. బాకీ తీసుకోలేదు. బా అంటే బానిస వంశం, కి అంటే ఖిల్జీ వంశం, తి అంటే తుగ్లక్ వంశం, సు అంటే సయ్యద్ వంశం, లే అంటే లోడీ వంశం. ఫస్ట్దేంటి? బానిస వంశం. లాస్ట్ వంశం ఏంటి? లోడీ వంశం. ఎక్కువ కాలం పరిపాలించిన వంశం ఏది? మొదటి రెండు లాస్ట్ రెండు వదిలేస్తే మధ్యలో ఏది మిగిలింది? తుగ్లక్ వంశం మిగిలింది. సో తుగ్లక్ వంశం అనేది ఎక్కువ కాలం పరిపాలించిన వంశం. సో ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.